Praise the Lord. ప్రత్యేకించి ఈ సమయంలో ఈ వీడియో ఎందుకో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ప్రవీణ్ పగడాల అన్న గురించి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేసింది. ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూస్తూ ఉండగా వచ్చిన పోస్ట్ మార్టం బట్టి నిజంగా దేవునికి వందనాలు తెలియపరచాలి. ఎందుకు అని అంటే ఆల్రెడీ పోస్ట్ మార్టం రిపోర్టు ఆ యాక్సిడెంటే అని చెప్పి మనకి గౌరవనీయులు ఐజీ గారు కానీ ఎస్పీ గారు కానీ ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి వివరించుతూ చెప్పారు. అలా చెప్పినందుకు ఇంకా మనము ఏమాత్రం కూడా వెనకంజ వేయకుండా వాక్య ప్రకారంగా చూస్తే రోమపత్రిక 13:1 అంటాడు, మీ పై అధికారులకు లోబడి ఉండుడి అని ఉంది కనుక తప్పకుండా ఆ మాటను బట్టి మనము లోబడి దాన్ని తప్పకుండా గౌరవించాలి. అంతేకాకుండా ఇంకో మాట ఏం చెప్తున్నానంటే, అది వారు చెప్పారు, వాళ్ళని గౌరవిస్తాము, అనుమానం లేదు. కానీ అనేక మంది క్రైస్తవులకు ఉండే ఆ అనుమానాలు అనుమానాలుగానే ఉండిపోతున్నాయి కాబట్టి ఇంకా వారిని మాత్రం ఏమాత్రం విమర్శించలేము. పెద్దవారు గౌరవం, వారు చెప్పిన మాట కరెక్ట్గా మనం పాటించాల్సిందే. అయితే ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ అని చెప్పే మాట అది క్రైస్తవులు నాకు తెలిసి దాదాపుగా మ్యాక్సిమం పర్సన్స్ 90% అబౌవ్ అది జీర్ణించుకోలేరు. ఎందుకనంటే ఎంత కాదనుకున్నా కానీ అది అవును అని చెప్పడానికి మాకు అధికారం లేదు, అది అర్హత కూడా లేదు, ఆధారాలు కూడా మా దగ్గర లేవు. అంటే ఏమి ఆధారాలు లేవు, ఆయన త్రాగడు అని కానీ త్రాగుతాడని చెప్పడానికి మనకు ఆధారాలు. కానీ మనస్సాక్షి ఒకటి ఉంటుంది కదా, మనసాక్షి ఏం చెప్తుంది? ప్రభు చెప్తున్న మాట శరీరము మార్చుకోమని చెప్పట్లే, మారు మనసు పొందిన వాడు గురించి మారు మనసు పొందమని చెప్తూ ఉంటుంది, మారు మనసు పొందాలని. అయితే మారు మనసు పొందితే మనసు మారాలి. మనసు మారిన వాళ్ళకి అది ఏమిటో ఆయన ఏమిటో చాలా స్పష్టంగా కనపడుతూ ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే బైబిల్లో స్టెఫన్ కూడా ఒక ఆయన ఉన్నారు. ఆ స్టెఫన్ గురించి మనం ప్రత్యేకంగా మనం చూడగలిగితే అపొస్తలుల 6వ అధ్యాయము ఆ 9-10 వచనాల్లో లేకపోతే 8-9-10 వచనాల్లో చాలా క్లియర్గా కనపడుతూ ఉంటుంది. స్టెఫను అక్కడ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడుతూ కొంతమంది తెగల గురించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తర్కిస్తాడు. ఆ మాట కూడా ఒకసారి చదివి వినిపిస్తాను మీకు. అపొస్తలుల కార్యము 6వ అధ్యాయంలో మనం చూస్తే 9-10 వచనాలు. అప్పుడు లిబెర్తిని అని అనబడిన సమాజంలోను, కురేనీయుల సమాజంలోను, అలెగ్జాంద్రుల సమాజంలోను, కిలికియా నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోను కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరి గాని మాటలాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. ఇది మనం చూస్తే అపొస్తలుల 6:9లో మనం చూస్తాం. మీరు తర్వాత 7వ అధ్యాయం చివరికి వచ్చేసరికల్లా అక్కడ ఉన్న వారందరూ కూడా స్టెఫన్ను ఆ మాట పలుకుతున్నప్పుడు చాలా మంది రాళ్ళు తీసుకుని సువార్త చేస్తుంటే రాళ్ళు తీసుకుని కొట్టి చంపేశారు.
అంటే ఇప్పుడు ఇది అలా జరిగిందని నేను చెప్పట్లేదు, కానీ ఈయన అనేక చోట్ల ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా చాలా చక్కగా అద్భుతమైన రీతిలో జ్ఞానం చేత వాళ్ళ దగ్గర తరికిస్తూ కూడా ఓడిపోవటం జరగలేదు. మంచి జ్ఞానం దేవుడిచ్చాడు. అయితే ఈయన మీద నింద వస్తుంది అనిపిస్తుంది. గౌరవ ఐజీ గారు చెప్పిన వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగా వాళ్ళని ఒక్క నిమిషం కూడా విమర్శించాల, కానీ మనస్సాక్షి మాత్రం మనస్ఫూర్తిగా అది యాక్సెప్ట్ చేయలేకపోతుంది. ఎందుకంటే క్రైస్తవులుగా సేవకులుగా చాలా మంది కూడా అంతరంగము తెలిసిపోతుంది. ఆఖరికి ఒక మాటలో చెప్పాలంటే రిపోర్టు ఏమొస్తుందో కూడా ఫస్ట్ నుంచి మనకు తెలుసు, ఏమొస్తుందో తెలుసు, కానీ అది రాకుండా ఉంటే బాగుండని ఇప్పటి వరకు వెయిట్ చేసాము. కానీ చివరికి అదే వస్తుందని తెలుసు. తెలిసిన తర్వాత నిజంగా చాలా బాధ అనిపించింది. ఒక్కొక్కసారి చెప్పాలంటే ఏడుపు కూడా వచ్చింది. దానికి తోడు కొంతమంది పాస్టర్లు అనే వాళ్ళు కూడా ఆయన ఇలాంటి వాడే, మన పాస్టర్ తాగుతాడా అని చెప్పి ఒక టైటిల్ పెట్టి, మళ్ళా కొన్ని ఛానల్స్లో అండి డైరెక్ట్గా పాస్టర్లు అనే వాళ్ళు కూడా ఆయన ఇలాంటి వాడే అలాంటి వాడే అని పెద్ద పెద్ద పేర్లు కలిగిన పాస్టర్లు అంట. వాళ్ళు నేను ఇప్పుడు చూడలేదనుకోండి చెప్తున్నాను. ఇలా మాట్లాడుతున్నప్పుడు చాలా మనసు గాయమవుతుంది. ఒక మాటలు చెప్పంటారా, ఎవరు ఎన్ని నిందలు వేసినా ఆ నిందలు భరించి ఆయన వెళ్ళిపోయాడు. స్టెఫన్ కూడా నిందలు భరించాడు, భయంకరంగా జరిగింది. స్టెఫను చావు, రాళ్లతో కొట్టారు, చంపేశారు. ఒక్కొక్కటి ఒక మరణం. ఈంది కూడా అలా జరిగిందని మేము అనుకుంటున్నాం. ఒక మాటలో చెప్పాలి అని అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ACCIDENT కాదు అని చెప్పట్లేదు. ఎందుకంటే పెద్దవారు చెప్పిన తర్వాత గౌరవంలో ఇంకా నోరు మూసుకుంటున్నాం. కానీ మనస్సాక్షి మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి అంటే చనిపోవటం పక్కన పెడదాం, ఆయన త్రాగి డ్రంకన్ చేసి ఇలా చేశాడంటాం, అది ఎట్టి పరిస్థితులు 99.99 కాదు 100% కూడా నమ్మశక్యంగా అనిపించట్లేదు. ఇంకా దేవుడే చూసుకుంటాడు. ఎందుకంటే రేపొద్దున ఆ సాక్ష్యం పలికేది బైబిల్ చెప్తున్నాడు. ఎందుకంటే యోబు గ్రంథంలో 15వ అధ్యాయంలో మనం చూడగలిగితే చాలా క్లియర్గా ఒక మాట చదివిస్తాను నేను చూడండి. 15వ అధ్యాయం 6వ వచనంలో, నేను కాదు నీ మాటలే నీ దోషమును స్థాపించుతున్నవి, నీ పెదవులే నీ మీద సాక్ష్యం పలుకుతాయి అంటాడు. అంటే రేపొద్దున పెదవులే చెప్పేస్తే సాక్ష్యం, రేపొద్దున తీర్పులో రెండో రకంలో వచ్చిన తర్వాత దేవుడు ఎత్తబడిన తర్వాత చెప్పే సాక్ష్యం. రెండవది అదే యోబు గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనంలో రాస్తాడు, నీ దేహము నీ మీద సాక్ష్యం పలుకుతుంది అంటాడు. యెషయా గ్రంథం 59:12 అంటాడు, నీ పాపములే నీ మీద సాక్ష్యం పలుకుతుంది అంటాడు. అలాగే యోబు గ్రంథం 16 అధ్యాయం 19వ వచనం అంటాడు, ఇప్పుడు ఉన్నవాడు పర సంబంధంగా నా మీద సాక్ష్యం పలికేవాడు ఉన్నాడు, ఆయన పరలోకంలో ఉన్నాడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన చెప్పే సాక్ష్యం ఫైనల్. ఈ సాక్ష్యం అన్ని కూడా చెప్పేసుకుని ఆనందపడుతూ ఉన్నారు. ఏమండి, టీవీ డిబేట్లో కూర్చుంటున్నప్పుడు క్రైస్తవులుగా ఉన్నవారు, పాస్టర్లుగా ఉన్నవారు అన్యులతో కలిసి కూర్చోవద్దు అంటలేదు. వాళ్ళు క్రైస్తవుల్ని ఇష్టం వచ్చిన దూషిస్తూ నోరు జారుతూ ఉంటే వాళ్ళతో ఏకీభవిస్తున్న బాధ తట్టుకోలేకపోతున్నాడు. తాగి చనిపోయాడన్నమాట.
అసలు తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే అది జరిగే పని కదా. ఎందుకంటే మీరు ప్రార్థన చేసుకున్న వాళ్ళకి బాగా తెలుసు, ప్రార్థన చేసుకుంటుంటే ఆయన ఎలాంటి వాడు మన ఇన్నర్ ఫీలింగ్, అంతరంగం చెప్తుంటుంది. యోహాను 2:24 అంటాడు, యేసు మనుషుని ఆంతర్యాన్ని ఎరిగిన వాడు. ఆంతర్యం చూస్తున్నాడండి. పబ్లిక్ ఎన్ని నిందలు అతని మీద వేసినప్పటికీ కూడా అతను అంతమందితో తర్కించి స్టెఫన్ ఏ విధంగా అయితే తర్కించి ఓడిపోతూ వచ్చారు, ఈ ప్రవీణ్ పగడాలన్న విషయంలో కూడా ఎవరు కూడా తర్కించి గెలవలేకపోయారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మహాగణుడైన యేసు ప్రభు వారే, ఇదిగో మీరు చూస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 19వ వచనంలో పిలాతు భార్య అంటది, ఆ జడ్జిమెంట్కి వెళ్తుంటే పిలాతు యేసు ప్రభు అని అతని గురించి చెప్తూ ఏమంటారు తెలుసా, నువ్వు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. తన భార్యకు అర్థమైంది ఆయన నీతిమంతుడు అని. లూకా సువార్త 23వ అధ్యాయం 47వ వచనంలో శతాధిపతి అంటాడు, ఆయన నిజంగా నీతిమంతుడు అంటాడు. అర్థమైందా? మనుషులైతేనేమో నీతిమంతులు కాదని చెప్పి ఆఖరికి యేసు ప్రభుతో ఉన్నవాళ్ళు రోమా సైనికులు, యూదులు సైతం కూడా యేసు ప్రభు మాకొద్దు, బరబ్బ మాకు కావాలి అని చెప్పి ఆయన సిలువేము సిలువేము అని చెప్పి చాలా బాధ పెట్టి పూర్తిగా అప్పగించారు. ఈ రోజు కూడా చాలా మంది ఆయన త్రాగుబోతాడే, ఆయన త్రాగి చచ్చిపోయాడు, ఆయన పాపి అని నిందలు వేస్తూ ఉన్నారు కదా, అది చాలా బాధ అవుతుంది. నేను ఎవరిని గురించి విమర్శించలా, గౌరవనీయులు చెప్పింది మాత్రం అది చెప్పటం కూడా మంచిది అంటున్నాను. ఎందుకు చెప్పమంటారా, ఒకవేళ హత్య అని కనుక రిపోర్ట్లో వచ్చి ఉంటే మరి నిజంగా గలిబిలవుతుంది కాబట్టి ఆ రిపోర్ట్ రాకుండా ఇన్ని రోజుల నుంచి ఇంత జాప్యం అయినప్పుడే మనకు అర్థమవుతుంది అది ఏ రిపోర్ట్ వస్తుందో అర్థమవుతుంది. అయితే ఇక్కడ కొంచెం ఒక సందేహం వచ్చింది. ఏంటి అంటే చాలా మంది కూడా ముందుగానే అది కన్ఫర్మ్ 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 అని ACCIDENT చెప్పారంటే వాళ్ళ వరకు ఈ టాపిక్ హింట్ ఇచ్చినట్లుగా ఉన్నట్టుగా అనిపించింది. సరే, ఏదేమైనా గౌరవనీయులు పెద్దవారు చెప్పిన మాట ఫైనల్ చేసుకుంటూ మిగతా విషయాల ప్రకారంగా మనస్సాక్షి ప్రకారంగా ఆ ప్రవీణ్ పగడాలన్న చాలా చాలా ఆత్మీయంగా ఉన్న వ్యక్తి, జ్ఞానవంతుడు, నిలబడేవాడు, ఎట్టి పరిస్థితుల్లో త్రాగి ఉండడు. త్రాగి ఉండి ఉంటే అన్ని బాటిల్స్ కొనుక్కుంటూ ఇంత దూరం ప్రయాణం చేయడు. ఫస్ట్లోనే ఎక్కడో ఆయన మరణించాల్సిందే. ఆయనే కనుక అలా బాటిల్స్ తాగి ఉండుంటే అందులో అనుమానమే లేదు. అయితే ఇక్కడ మీకు అద్భుతమైన ఒక వాక్యమును జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే మాకు చిన్నప్పుడు స్కూల్లో ఒక పాఠం ఉండేది. ఆ పాఠం ఏంటంటే the king new class ఏదో ఉండేది. అదేంటంటే ఒక రాజు చాలా డబ్బున్నవాడు టైలర్స్ దగ్గరికి వచ్చి నాకు ఎవరు వేసుకున్నంత అద్భుతమైన వస్త్రాలు నాకు కావాలి అని అంటే సరే కదా అని చెప్పి ఏం చేయాలో అర్థం కాక వీళ్ళు డబ్బులు తీసుకుంటారు, ఏం చేయాలో తెలియక వాళ్ళు కొడుతున్నట్టుగానే వచ్చినప్పుడల్లా నటిస్తూ ఉంటారు. నిజంగా కొట్టరు వాళ్ళు. కుట్టుతున్నట్టు చూస్తే ఏది అంటే ఇదిగో ఇదిగో అంటే పక్క నలుగురు కూడా ఇదిగో కనపడలేదు రాజుగారు అంటే ఓహో ఉందేమో అన్నట్టు భ్రమపడి కనపడుతుంది అంటాడు. ఆఖరికి మనకు తెలుసు ఆ బట్టల్లాగా కనిపించి వేస్తున్నట్టుంటే ఆ రాజుకి అర్థమవుతుంది, నేను దిగంబరగా ఉన్నాను కదా, బట్టలు లేవు కదా అనుకున్నాడు. పబ్లిక్ అందరూ ఒక 10 మందిని ఏర్పాటు చేసుకుని ఆ ఇద్దరు ఆ టైలర్స్ ఇదిగో రాజుకి భలే ఉన్నాయి బట్టలు అనండి అని చెప్పి అన్నట్టున్నారు. వాళ్ళంతా సూపర్గా ఉన్నాయి అంటే అమ్మో అంత బాగున్నాయి అనుకుంటున్నాడు రాజు. అందరి మధ్యలో నుంచి వెళుతా ఉన్నాడు, ప్రయాణం వెళ్తా ఉంటే వెళ్తా ఉంటే ఆ రోడ్డు మీద వెళుతున్న జనాంగం అంతా చూస్తే ఏంటి రాజుకు బట్టలు లేవు అనుకుంటున్నారు. కానీ చెప్పాలంటే భయం, అందరూ నవ్వుతూ ఉంటే ఓ సూపర్గా ఉన్నాయి బట్టలు అనుకుంటున్నాడు రాజు. అంటే ఇక్కడ బట్టలు లేకపోయినా బట్టలు ఉన్నట్టుగా క్రియేట్ చేసినట్టుగా ఆయన మీద నింద, ఆ త్రాగుతాడు త్రాగుతాడు త్రాగుతాడని నింద లేకపోయినా వేస్తూ ఉంటే కొంతమంది పాస్టర్లు సైతం కూడా ఆయన అలా చేస్తుంటాడు చేస్తున్నాడు అన్నట్టుగా డిబేట్లో వచ్చేసారు. అంటే ఫస్ట్ ఏమో అసలు నమ్మలేదు, తర్వాత నమ్మే స్థితికి వచ్చారు. రాజు ఏ విధంగా అయితే బట్టలు నమ్మాడు, ఆఖరికి ఎప్పుడు బయటపడింది? ఒక చిన్న పిల్లవాడు ఏంటమ్మా డాక్టర్ రాజుకి బట్టలు లేవేంటి అని అంటాడు. అంటే బట్టలు ఎప్పుడైతే లేవంటే అయ్యబోబోయిన సిగ్గుపడిపోతాడు రాజు. అలాగే ఎప్పుడో బయటపడే రోజు వస్తుంది. ఇక్కడ సాక్ష్యము చెప్పే రోజు వచ్చినప్పుడు తప్పకుండా నిలబడాలని ఆ యొక్క తీర్పులో నేను అంటున్నాను. సాక్ష్యం ఎవరు చెప్తారు రేపొద్దున అంటారా? ఇదిగో ఆ బైక్ సాక్ష్యం చెప్పిద్ది, ఆ బైక్ పడిన విధానం సాక్ష్యం చెప్పిద్ది, ఆయనకున్న గాయాల సాక్ష్యం చెప్తుంటాయి. ఎందుకంటే అవన్నీ కూడా చూస్తుంటే అది మన దృష్టికి ఎలాగున్నాయో వాళ్ళ దృష్టికి ఎలాగున్నాయో మనకు అర్థమైంది. కానీ దేవుని దృష్టికి మాత్రం సాక్ష్యం చెప్పేది అదే. ఇందాక చెప్పాను కదా, పెదవులు సాక్ష్యం చెప్తాయి, దేహం సాక్ష్యం చెప్పిద్ది, పాపాల సాక్ష్యం చెప్తాయి, మన పరమందున్న దేవుడు సాక్ష్యం చెప్తాడు. ఆ సాక్ష్యం లాగా ఇవి కూడా సాక్ష్యం పలుకుతాయి. ఇదిగో ప్రవీణ్ గారు ఇలాంటి వాడు కాదని అవే సాక్ష్యం చెప్పే రోజు మనం అక్కడ చూస్తాము. Praise Lord.